కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః। కర్మణో హ్యపి, కర్మణో రాణిలో పలికే ణో, హ్య హాకి యావత్తు, హ్య పి హ్రస్వము, హ్యపి కర్మణో హ్యపి బోద్ధవ్యం, బోద్ధ దాకి మహాప్రాణాక్షరము ధావత్తు, ధా మీద ఆఘాత పలుకుతూ బోద్ధవ్యం. బోద్ధవ్య ఈ పదము ఒకటి రెండు మూడు చరణములలో ఉన్నది, కానీ అనుస్వార ఉచ్చారణ పక్కనున్న పదములోని మొదటి అక్షరము ఏ వర్గమునకు చెందినదో దాన్ని బట్టి మారుతూ బోద్ధవ్యం. ఇక్కడ అనుస్వార తర్వాత బో పావర్గమునకు చెందిన అక్షరము, దానిలోని అనునాసిక ం ఉచ్చారణతో బోద్ధవ్యం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః। ఇక్కడ అనుస్వారము చావర్గములోని అనునాసిక ఇణ్య ఉచ్చారణ బోద్ధవ్యం చ చ హ్రస్వము, వెంటనే వికర్మణః బోద్ధవ్యం చ వికర్మణః। అకర్మణశ్చ బోద్ధవ్యం అకర్మణశ్చ రాణిలో పలికే నా దాని మీద ఆఘాత, పక్కన తాళవ్యశాకి చావత్తు అకర్మణశ్చ బోద్ధవ్యంగ్. ఇక్కడ అనుస్వారము కావర్గంలోని అనునాసిక అంగుచ్చారణ. అకర్మణశ్చ బోద్ధవ్యంగ్ గహనా గహనా కర్మణో గతిః కర్మణో గతిః గహనా కర్మణో గతిః। పూర్తి శ్లోకము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః।